నమస్తే అండి. అంటే ఈ రోజున chandrababu వచ్చాక రైతులను పట్టించుకోవట్లేదు, రైతులకు వెన్నుపోటు పొడిచాడు chandrababu అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు?
నారా chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసలు chandrababu నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, అదే కూటమి ప్రభుత్వం అనగానే రైతు సంక్షేమ పథకం, రైతు సంక్షేమ ప్రభుత్వం. ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం అనటంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఎన్నికల వాగ్దానంలో ఏదైతే హామీలు అయితే ఇచ్చారో రైతు సేవా కేంద్రాలు కూడా ఉండయి. రైతు సేవా కేంద్రాల ద్వారా ఇవాళ రైతుకు వచ్చేసి అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద రాష్ట్ర ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని కొంత అమౌంటు, అదే రకంగా పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా రైతుల ఖాతాల్లో రెండుసార్లు ఇప్పటికి 7,000 7,000 రూపాయల కాడికి పడిన సందర్భం కూడా ఉంది. ఇవాళ రైతు సంక్షేమ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో అనటంలో అసలు ఎలాంటి సందేహం కూడా లేదు. అసలు రైతులు పట్టించుకోవట్లేదు అని చెప్పని అన్న అతనే ఆనాడు ముఖ్యమంత్రి గారు పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా మన కృష్ణా డెల్టాకి నీళ్లు తెస్తుంటే వృధా ఎందుకు అని చెప్పనని అన్న మాజీ ముఖ్యమంత్రి ఇవాళ రైతుల గురించి ఎలా మాట్లాడతారు? ఆనాడు పట్టిసీమ ద్వారా ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి దూరదృష్టితో ఆలోచించి ఆనాడు పట్టిసీమ ద్వారా నీరిచ్చిన సందర్భంగా నీరు ఇవ్వమంటే కృష్ణా డెల్టాలో ఇవాళ ఆ రకమైన పంటలు కూడా పండుతున్నాయి. లేని పక్షంలో నీటి కోసం చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి కూడా ఏర్పడేది. అలాంటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అండ్ కో సైకో అందరూ కూడా ఇవాళ ఎలా మాట్లాడతారు? ఇవాళ రైతు సంక్షేమ ప్రభుత్వం కాదని ఎలా మాట్లాడతారో అసలు అది ప్రజలకు వదలాలి. ఇక అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు కూడా ఉండాలి. ఇవాళ
అంటే అన్న, గతంలో chandrababu రైతులు వ్యవసాయం దండగా, రైతు పని చేయడం వేస్ట్ అని మాట్లాడిన మా అతను ఈరోజు సీఎం అయితే ఇలాగే ఉంటుంది, రైతులను పట్టించుకోండి, రైతులు వెన్నుపోటు పొడుస్తారని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండంగా హైదరాబాదులో అసెంబ్లీలోనే సాక్షాత్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఆ రోజున అన్న మాట అది కాదు. గ్రామీణ ప్రాంతంలో ఒక రైతు బిడ్డ రైతుగానే ఉండిపోతున్నాడు, ఒక రిక్షా పుల్లర కొడుకు ఒక రిక్షా పుల్లరగానే ఉండిపోతున్నాడు, ఒక నాయి బ్రాహ్మణుడి కొడుకు ఒక బార్బర్ షాపు కూరవాడి కొడుకు అలాగే మళ్ళా బార్బర్ షాప్గానే ఉండిపోతున్నాడు, ఒక కార్పెంటర్ కొడుకు కార్పెంటర్గానే ఉండిపోతున్నాడు. అందుకని నారా chandrababu నాయుడు గారు ఆ రోజున హైదరాబాదులో హైటెక్ సిటీ కట్టాడు. సైబరాబాదులో హైటెక్ సిటీ అనేది పెట్టి ఆనాడు పిలిచాడు. ఒక పక్షి రెక్కలు వచ్చే వరకు అక్కడ ఉండండి, హైటెక్ సిటీలో ఉండండి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంతా కూడా తెలుసుకోండి. ఇక్కడ నుంచి పక్షుల్లాగా పక్షులు రెక్కలు వస్తే ఎలా తల్లి దగ్గర నుంచి ఎగిరిపోతాయో అలా విదేశాల్లో చదువుకోండి, విదేశాల్లోకి వెళ్ళండి, ఉద్యోగాల అవకాశాలు ఉండి సంపాదించుకోండి అని ఆనాడు స్పష్టంగా చెప్పాడు. అట్లాగే రైతు కూలి రైతుగానే ఉండిపో అప్పటి వరకు కూడా ఏదైతే ముఖ్యమంత్రి గారు సైబరాబాద్ ఏర్పాటు చేసి అక్కడ హైటెక్ సిటీ కట్టే వరకు కూడా గ్రామీణ ప్రాంతంలో ఒక రైతుకి ఎంతమంది బిడ్డలుండా ఆ వ్యవసాయం చేసుకుంటానే ఉండారు. ఎంతమంది రిక్షా పుల్లరు కొడుకులుండా తలా ఒక రిక్షా కొనుక్కుని అట్టాగే ఉండారు. అలాంటి పరిస్థితి ఇవాళ లేదు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని లక్షల మంది ఇవాళ విదేశాల్లో స్థిరపడిపోయారంటే ఆ ఘనత ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారిదేనని చెప్పానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఏదైతే మొన్న జరిగిన వైజాగ్ సమ్మిట్లో కూడా చంద్రబాబు కానీ లోకేష్ కానీ తీసుకొచ్చింది ఏమీ లేదు. గత ప్రభుత్వ హయాంలో మేము తీసుకొచ్చినట్లు వీళ్ళు ఎంఏవీలు చేసుకుని మేము ప్రచారం చేసుకుంటున్నారు, డేటా చోరీ చేశారు చంద్రబాబు అని చెప్పి మాట్లాడుతున్నారు. మన్న ఏం చెప్తారు మరి?
వైజాగ్ సమ్మిట్లో నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకులు నారా లోకేష్ గారు కూడా అనేక దేశాలు కూడా తిరిగి అనేక రాష్ట్రాలు దేశాలు కూడా తిరిగి పెట్టుబడులు తీసుకొచ్చిన సందర్భం కూడా ఉంది. అదే సమ్మిట్లో 2 రోజులు జరిగిన సమ్మిట్లో దాదాపుగా 13 లక్షల అంటే 13,50,500 13,50,000 కోట్ల రూపాయలు దాదాపుగా పెట్టుబడులు వచ్చినాయి. అలాంటి పెట్టుబడులు వస్తే అంటే మీ సమయంలో వచ్చినాయి అని చెప్పి సరే సరే మీ మాటకే వద్దాం, మీ సమయంలో వచ్చినాయి అని చెప్పని అనుకుంటున్నారు. మరి ఎందుకు కట్టించలేదు అసలు? ఒక్కటన్నా సరే, ఒక్క డెవలప్మెంట్ అన్నా ఆ రోజు జరిగిందా? ఇదిగో ఇన్ని పని ఈ 10,000 కోట్ల రూపాయలతో ఇదిగో ఈ ఫ్యాక్టరీ పెట్టాము, ఈ కంపెనీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చింది అని చెప్పి అనటానికి మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఏమన్నా ఉన్నాయా? అసలు మీరు వచ్చిన తర్వాత అంతకన్నా ముందు 2014 to 19 Nara Chandrababu Naidu గారు తీసుకువచ్చిన కంపెనీలే మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేకుండా తరిమేసేస్తే ఆ కంపెనీల వారు అందరితో చెప్పుకుని భారతదేశ వ్యాప్తంగా కానీ ప్రపంచ స్థాయిలో కూడా చెప్పుకుని ఏ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రావటానికి ఎవ్వరు కూడా ఇష్టపడలేదు. ఇది వాస్తవా కాదా? ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్ అంబాసిడర్, యువనాయకులు నారా లోకేష్ గారు ఒక బ్రాండ్ అంబాసిడర్. రేత్రనగా పగలనగా విదేశాలతో విదేశీ పెట్టుబడులతో మాట్లాడుతున్నారు, అనేక మంది నేను కలుస్తున్నారు, ముఖ్య నాయకులు కలుస్తున్నారు. ఆ కలిసి ఆ పెట్టుబడులు వచ్చిన సందర్భంగా ఇవాళ రాష్ట్రం ఇవాళ అభివృద్ధి జరుగుతుంది. ఇవాళ రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఇవాళ రాష్ట్రానికి పెట్టుబడులు దాదాపుగా 13,50,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తే పెడతానని చెప్పని ఒప్పుకున్నారు. దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ కూడా అంతా కూడా జరుగుతుంది. రాష్ట్రం ఫ్యూచర్లో వచ్చేటప్పుడు 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పని ఏదైతే ముఖ్యమంత్రి గారు, అదే రకంగా యువ నాయకులు లోకేష్ గారు, ఇవాళ కూటమి ప్రభుత్వం అందో ఇంకా 20కి 20 40 లక్షల యువతకి ఉద్యోగాలు కల్పించే అవకాశం మాత్రం ఉండుద్ది. మీ సమయంలాగా పెట్టుబడులు అంతా వెనక్కి వెళ్ళిపోయే సందర్భంలో ఎప్పుడు కూడా లేదు.
నారా చంద్రబాబు నాయుడు గారే ఒక బ్రాండ్ అంబాసిడర్. ఈ మధ్యన ఒక వాట్సాప్లో చూసాం, దేశంలో అనేక రాష్ట్రాల్లో కూడా ఇవాళ హైదరాబాద్లో చూసుకుందాం. హైదరాబాద్ రాష్ట్రంలో ఒకప్పుడు గతంలో చూసుకుంటే హైదరాబాద్ ఎలా ఉండేది, ఇవాళ ప్రపంచ స్థాయిలో జంట నగరం హైదరాబాద్ని తయారు చేసిన వ్యక్తి ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. అదే రకంగా మా రాష్ట్రానికి ఈ మధ్యన ఒక యువతని ఇలాగే ప్రెస్ మీట్ తీసుకుంటే మీ రాష్ట్రంలో మరి ఏముంది, ఇవాళ తెలంగాణలో అయితే హైదరాబాద్ సిటీ ఉంది, హైదరాబాదు ఈ రకంగా ఆదాయం వస్తుంది అని చెప్పానంటే ఆంధ్రప్రదేశ్ యువత అందరూ కూడా అన్నారు, మా రాష్ట్రంలో మాకు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయనే బ్రాండ్ అంబాసిడర్, ఆయన ద్వారానే పెట్టుబడులు వస్తాయి, ఆయనే ఒక బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పానని స్పష్టంగా మాట్లాడిన సందర్భం కూడా ఉంది.
అంటే అన్న ఏం చెప్తారు అసలు? ఓ పక్కనేమో ఇంత డెవలప్మెంట్ జరుగుతుంది, లేదా యువత అంతా చాలా సంతోషంగా ఉన్నారు జాబ్స్ పరంగా, కానీ ప్రజలు కూడా సంక్షేమ పథకాల విషయంలో కూడా సంతోషంగా ఉన్నారు. కానీ వైసీపీ నాయకులు ఎందుకని దుష్ప్రచారం చేయటం లేదా పార్టీని బలోపేతం చేసేలాగా తప్పుడు ప్రచారం చేయటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇవాళ కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని గతంలో 2019 నుంచి 24 వరకు కూడా ఒక సైకో జగన్మోహన్ రెడ్డి ఇవాళ సంక్షోభం వైపు తీసుకెళ్ళిపోయాడు. సంక్షోభం అంటే ఇవాళ రాష్ట్రంలో ఎలాంటి సంక్షోభంలో ఉందో అర్థం కాని పరిస్థితుల్లో, ఒక పెట్టుబడి లేదు, ఏదీ లేకోకుండా ఉండాయి మొత్తం ధ్వంసం చేసి ఇష్టం వచ్చినట్టుగా ఇష్టానుసారంగా దోచుకునంటే ఒక ప్రభుత్వ అధికారులే కావచ్చు, లేని పక్షంలో వైసీపీ నాయకులే కావచ్చు, లేకపోతే పార్లమెంటు సభ్యులే కావచ్చు, అంటే ఒక్కొక్కళ్ళ పుట్టంతా కూడా ఇవాళ బయటకు వస్తుంది. ఇవాళ ఐపీఎస్ఎల్ కావచ్చు, ఐఏఎస్ అధికారులు కావచ్చు, ఏ స్థాయిలో ఉండా సరే ఏ పొరపాటు చేసాము అని చెప్పనని ఎత్తుక్కుని ఎత్తుక్కుని ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి ఇవాళ ఏర్పడింది. ఇవాళ రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందని అంటే దాదాపుగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేకమైన సహాయం కూడా ఇవాళ రాష్ట్రానికి అందుతుంది. ఆ రాష్ట్రానికి అందే విభాగంలో అమరావతికి అమౌంట్ ఇచ్చాడు, అదే రకంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అమౌంట్ ఇచ్చాడు, అనేక రైల్వే జోన్లకి ఇచ్చాడు, అనేక రైల్వే లైన్లకి ఇచ్చాడు, ఇవాళ ఈ రకంగా ఎయిర్పోర్ట్లకి అమౌంట్ ఇచ్చారు. ఈ రకంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకునే దాంట్లో కేంద్ర ప్రభుత్వ సహాయం నరేంద్ర మోడీ గారి సమక్షంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో పరుగెడుతుంది. ఇవాళ యువతంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఇవాళ ఏ అవకాశం, ఏ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, ఏది చూసుకోవాలి, ఏ కంపెనీ ఎక్కడ వస్తుంది. ఉదాహరణ చూసుకుంటే రాబోయే రోజుల్లో అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేకమైన కంపెనీలు కూడా వస్తున్నాయి. ఇవాళ యువత అంతా కూడా ఇవాళ బ్రహ్మాండమైన సంతోషంతో ఉండారు. ఇవాళ గతంలో చూసుకుంటే యువత ఇతర రాష్ట్రాలకి లేకపోతే ఇతర దేశాలకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చేది మా ఆంధ్రప్రదేశ్లో యువత అంతా కూడా. ఇవాళ అమరావతిలోని అనేకమైన కంపెనీలు వస్తున్నాయి, వాటన్నింటిలో కూడా యువతకి అనేకమైన ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయి. యువత అంతా కూడా ఇవాళ సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.